Hi friends, good evening. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మా గ్రామంలో నిన్నటి రోజున తల్లికి వందనం పథకం కింద ఎంతమంది బడికి పోయింటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పడడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే టీడీపీ నాయకులైనటువంటి శ్రీ చెవులు రామయ్య గారు, వెంకటేష్ మామ గారు, అలాగే టీడీపీ ఆస్పరి మండల కార్యదర్శి అయినటువంటి శేషద్రన్న గారు, అలాగే బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇందుకోసము వాళ్ళు తల్లులు అలాగే తండ్రులు సంతోషంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చిన్నపిల్లలు బడికి పోయినటువంటి పిల్లలు అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి తల్లులు పాలాభిషేకం చేస్తున్నారు. చూడండి, పాలతోన వాళ్ళ బీజేపీ నాయకులు, అలాగే టీడీపీ నాయకులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చూడండి, బడి పిల్లలు మొత్తం చాలా మంది పన్నాయి. మీకు ప- పదమూడు వేలు పన్నాయా? అందరికి పన్నాయా? బడికి ఎంతమందికి పోయింటే ఎంతమందికి పన్నాయా? ఓకే, బడికి పోయింటే అంతమందికి పిల్లలకు పడడం జరిగింది. మొత్తం మా గ్రామంలో వచ్చేసి ఐదు వందల ఐదు మంది పిల్లలకు పడడం జరిగింది. సుమారుగా అరవై ఐదు లక్షలు ఒక్కటే మా గ్రామానికి ఒక్కటే రావడం జరిగింది. అన్నగారు, ఎంతమందికి పన్నాయి నీకు? ఐదు మందికి. చాలా సంతోషమా? ఓకే, పిల్లల్ని అలాగే చదివించు. ఫ్రెండ్స్, మా అన్న వదిన గారులకి ఐదు మంది పిల్లలుంటే ఐదు మందికి పడడం జరిగింది డబ్బులు. చూడండి, వాళ్ళ సంతోషం ఈ రూపంలో తెలియజేస్తున్నారు.
ఐదు వందల ఐదు మంది పిల్లలు పడిన దానికి చాలా సంతోషకరంగా ఉంది. అందు చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్లా మా గ్రామానికి డెబ్బై ఐదు లక్షల వరకు డబ్బులు ముట్టినవి. అందరూ సంతోషంగా పాలాభిషేకం చేసిన తల్లిదండ్రులు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కొనసాగించుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే తల్లికి వందనం అనే పథకం పేరు మీద మంది పిల్లలకు, ఆరు మంది పిల్లలకు ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి మొత్తం దాదాపుగా గలగంట సాయి కుమార్ అనేటువంటి తల్లిదండ్రులకు ఐదు మంది పిల్లలకు ఈ యొక్క తల్లి తల్లికి వందనం పథకం వర్తించింది. అలాగే రంగబుడ్డి శంకర్ అనేటువంటి దంపతులకు నలుగురు పిల్లలకు సంబంధించింది తల్లికి వందనం. మన ప్రియతమ నాయకుడు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరి తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఫైనల్గా తెచ్చిన స్వీట్లను పిల్లలందరికీ పంచిపెట్టారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.